అందరికీ నమస్కారం. నిన్నటి రోజు నారా లోకేష్ బాబు గారు రావాల్సి ఉంది, కానీ అనివార్య కారణం వల్ల ఆయన ప్రోగ్రాం రాలేకపోయారు. ఎందుకంటే నేపాల్లో రెండు వందల పదహైదు మంది తెలుగు వాళ్ళు అక్కడ స్ట్రక్ కావడం, మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఇరుక్కున్నా కూడా లోకేష్ బాబు గారికి ఒక ఫోన్ కాల్ వస్తే టక్కని స్పందించే వ్యక్తి మన లోకేష్ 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 సార్ గారు. ఎందుకంటే ఆయన మన తెలుగు వాళ్ళని తీసుకురావడమే ఆయన బాధ్యతగా పెట్టుకొని ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి విజయవాడలో ఎప్పటికప్పుడు అధికారులందరినీ అప్రమత్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ఫుడ్ కానీ నీళ్లు కానీ అలాగే విమాన సర్వీసులు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి సురక్షిత సురక్షితంగా వాళ్ళని కావాల్సిన ప్రాంతానికంటే చాలామంది వైజాగ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారని తెలియ తెలియవచ్చింది. అలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మన తెలుగు ప్రజలకి నిజంగా మనోధైర్యాన్ని కల్పిస్తున్న లోకేష్ బాబు గారిని నిజంగా మనం అందరం కూడా అభినందించాల్సిందే. ఎందుకంటే ముందు ముందు గడిచిన ఐదేళ్లలో కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఇరుక్కున్నా ఏ ఉన్నా కూడా ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. అలాంటి ఎందుకంటే ఇది చాలా చదువుకున్న వ్యక్తి, చాలా కష్టాలు చూసిన వ్యక్తి లోకేష్ బాబు గారు కూడా అలాంటి కష్టాల్లో ఉండే వాళ్ళని రక్షించడమే బాధ్యతగా పెట్టుకొని ఈరోజు నేపాల్లో రెండు వందల పదహైదు వంద రెండు రెండు వందల పదహైదు మందిని మన రాష్ట్రానికి ఈ రోజు కానీ రేపు కానీ అందరినీ కూడా తీసుకొచ్చే ఏర్పాట్లు చేశారు. వాళ్ళని ఒకటే అడుగుతున్నారు, మీరు మంచినీళ్లు కానీ మీకు తినడానికి ఫుడ్ కానీ ఏదైనా కావాలంటే కూడా వాళ్ళకి ఆ ఏర్పాట్లు కూడా చేశారు. విమాన సర్వీసులో కూడా వాళ్ళకి ఏర్పాట్లు చేసి వాళ్ళు తీసుకొచ్చే ఏర్పాటు చేసినందుకు మన అందరూ కూడా లోకేష్ బాబు గారిని అభినందించాల్సిన విషయమే. ఎందుకంటే ఈ సభ కన్నా ముఖ్యంగా ముఖ్యం కాబట్టి అక్కడ వేరే దేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసుకు సురక్షితంగా తేవడం కోసమే మన సభకు రాలేకపోవడం కూడా మనం పెద్దగా చూడాల్సిన పని లేదు. అంతకన్నా పెద్ద సమస్య అదే కాబట్టి ఆ సమస్య పరిష్కారం చూపినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.